అంతర్జాతీయ తీర పరిశుభ్రత దినోత్సవం సందర్భంగా ఇండియన్ కోస్ట్ గార్డ్ ఆధ్వర్యంలో కోస్టల్ సాగర్ సురక్షిత సాగర్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. కాకినాడ ఎన్టీఆర్ బీచ్ నందు ఇంటర్నేషనల్ కోస్టల్ కార్యక్రమానికి ONGC, Reliance, Eco Plastic, AP Pollution Control Board, Rotary Club, Ambani, Gemini, Coromandel Seaport, Dharitri Rakshita Samiti సంఘం ముఖ్య అతిథులుగా విచ్చేసి వివిధ కంపెనీల ప్రతినిధుల, ఉద్యోగులచే ప్లాస్టిక్ వాడకానికి వ్యతిరేకంగా ప్రతిజ్ఞ చేయించారు. అనంతరం ఫ్లాగ్ ఆఫ్ చేసి బీచ్ను పరిశుభ్రం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, ప్రాచీన కాలం నుంచి భారతీయులకు భూమాత పట్ల అపరిమితమైన గౌరవం ఉందని, అయితే నేడు భూమి, సముద్రం, ప్రకృతి పట్ల ప్రజల్లో గౌరవం తగ్గుతుందని ఆయన అన్నారు. సముద్రాలు గతంలో కంటే వేగంగా క్షీణిస్తున్నాయి. అందువల్ల మనం సముద్రాలను కాపాడుకోవడం అత్యవసరమని అన్నారు. ఇప్పటికే ప్లాస్టిక్ వాడకం వల్ల ఋతుపవనాల్లో మార్పులు చోటు చేసుకుంటున్నాయని, ప్లాస్టిక్ వల్ల భూమి మాత్రమే కాదు, మహాసముద్రాలు కూడా ప్లాస్టిక్ మయంగా మురికితో నిండిపోయాయని విచారణ వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో శామ్ ఇన్స్టిట్యూట్ విద్యార్థులు, ఎన్సీసీ విద్యార్థులు, కోస్ట్ గార్డ్ ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.
Here on this coastal cleanup day organized by the Indian Coast Guard, which they have been doing relentlessly since quite long. And this is important for all of us to understand the important what is happening to the ocean. If oceans are there, then only we are there. Our life is dependent on them. As I said in my speech, our body is made up of five elements: Kshiti, Jal, Pavak, Gagan, Samira. So all these five elements are essential for us to sustain. So water is an important element that gives us life. And if you look at the kind of pollution that has happened recently in oceans, what is the source? 80% is through the runoff, which comes from the surface, through air and water. So we need to see that we do not pollute our rivers. If you look at the state of Andhra Pradesh, particularly East Coast, this East Godavari area, and Godavari has given plenty broad prosperity to this area. If you look, the rice, the rich delta of Godavari, which comes and deposits its soil over here. So we have good rice. Fishing industry is a big industry over here. Pisciculture is there. We export maximum amount of fish from here. So it's important for our livelihood as well. And on an annual basis, 12 million tons of plastic is entering our ocean. Nine of which majority 9.5 comes through the surface, the runoff.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంటర్నేషనల్ కోస్టల్ క్లీనప్ డే. అంటే G20 దేశాలన్నీ కూడాను వాళ్ళ సముద్ర తీర ప్రాంతాల్లో ఎటువంటి ప్లాస్టిక్ కానీ ఇతరత్ర వేస్ట్ లేకుండా చేయాలని ఒక సంకల్పం తీసుకున్నారు. అందువల్ల ప్రతి సంవత్సరం కూడాను International Coastal Cleanup Day third week of సెప్టెంబర్లో సాటర్డే ఎప్పుడు వస్తే ఆ రోజు. ఈ సంవత్సరం మనకి ఏంటంటే ఈ 21 సెప్టెంబర్ వచ్చింది కాబట్టి ఈ రోజు ఇంటర్నేషనల్ కోస్టల్ క్లీనప్ డే చేయడం జరుగుతుంది. అయితే ఎంఓఎఫ్ఎన్సిసి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఏంటంటే ప్రతి సంవత్సరం కూడాను కోస్టల్ స్టేట్స్ అన్నింటిలో ఏదో ఒకటి చేశారు.
ఎండ్ బీచ్ కాకిని ఏపీలో బీచ్ స్పాన్సర్ చేయడం కూడా జరిగింది. అలాగే ఈ ఈవెంట్ని కోస్ట్ గార్డ్స్ వాళ్ళు చాలా ప్రతిష్టాత్మకంగా ఎప్పటి నుంచో వస్తున్నారు. మేము అంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డ్, అలాగే ఎన్జిఓ ధరిత్రి రక్షణ సమితి వారు, కోస్ట్ గార్డ్స్ వాళ్ళతోటి పేరప్ అయ్యి ఈ ఈవెంట్ని ఇంత లార్జ్ స్కేల్లో చేయటం జరుగుతుంది. దీని యొక్క ఇది చేయాల్సిన ఆవశ్యకత ఏంటి అని అంటే, ఇప్పుడు మనందరం కరోనా ఎఫెక్ట్ అయ్యి ఉన్నాం. కరోనా చూసాం, దానికి కారణం ఎవరో అందరికీ తెలుసు. కానీ ఇక్కడ ఏంటంటే కరోనా ఏంటంటే కంటికి కనిపించింది దాదాపు 60 నుంచి 140 నానోమీటర్స్ ఉండే సైజు ఉంటుంది. కానీ ఈ నానో ప్లాస్టిక్స్ అనేవి ఏంటంటే అంతకంటే 1 నానోమీటర్ సైజుకు కూడాను డిసింటిగ్రేట్ అయిపోతాయి. ఇమ్మీడియట్గా మనకి ముప్పు నానో ప్లాస్టిక్స్ వల్ల ఉండదు. కానీ ఫ్యూచర్లో ఇవన్నీ కూడాను మన హ్యూమన్ టిష్యూస్లో పైలప్ అయిపోయి, అంటే మనం తీసుకునే సీ ఫుడ్ ద్వారా కానివ్వండి, సాల్ట్ ఇటువంటి వాటి ద్వారా మళ్ళీ మన టిష్యూస్లోనే పైలప్ అయిపోయి ఫ్యూచర్ జనరేషన్స్ ఒక 20 సంవత్సరాల తర్వాత, 30 సంవత్సరాల తర్వాత మనకి కారణం తెలియదు, కానీ హెల్త్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయి, రిప్రొడక్టివ్ సిస్టమ్ దెబ్బతింటుంది, ఇట్లా చాలా ప్రమాదాలు పొంచి ఉన్నాయి. అందుకని అందరూ కూడాను తమ యొక్క బాధ్యతగా ప్లాస్టిక్, సింగిల్ యూస్ ప్లాస్టిక్ వాడకుండా ఉండటము, ఎక్కడ పడితే అక్కడ ప్లాస్టిక్ పడేయకుండా ఉండటం చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం. Thank you.
తీసుకో తీసుకో వస్తా మేడం గారు, వస్తా.
ఓకే, నమస్కారం. ఈరోజు స్వచ్ఛతా హీ సేవ 2024లో భాగంగా, అంటే ఇది సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా ఈరోజు ఇంటర్నేషనల్ కోస్టల్ క్లీనప్ డే, అంటే అంతర్జాతీయ సముద్ర తీర ప్రాంత క్లీన్ చేయవలసినటువంటి రోజు ఈరోజు. అది మనకి యుఎన్ గవర్నమెంట్ ఇచ్చింది. సో ఈ ఒక్కరోజే మన సముద్ర తీర ప్రాంతాలను, భూమిలో క్లీన్ చేసుకోవడానికి ఏదో ఒక రోజు పెడుతుంది. కానీ ప్రతిరోజు కూడా మన మానవుల యొక్క బాధ్యత ఏంటంటే, మనం ఖచ్చితంగా కూడా సముద్ర తీర ప్రాంతాలనే కాదు, మన ఈ భూమి మీద ఉన్నటువంటి ప్రతి చెరువుని, నదుల్ని, కొండల్ని, అడవుల్ని, సముద్ర తీర ప్రాంతాలని కూడా రక్షించవలసిన బాధ్యత ఉంది. ఇందాక నేను కూడా కొంతమందికి చెప్పాను, మనం ఏ పర్యాటక ప్రాంతానికి వెళ్ళినా, అటవీ ప్రాంతానికి వెళ్ళినా, సాగర్ తీర ప్రాంతానికి పర్యాటకం పరంగా వెళ్ళినా, వృత్తిపరంగా దేనికి వెళ్ళినా కూడా ఇది మన యొక్క బాధ్యత. ఏంటి, మన తీర ప్రాంతాలను పరిరక్షించుకోవాలి, భూమిని పరిరక్షించుకోవాలి. ఎక్కడికి వెళ్ళినా వెళ్తే మనం పరిశుభ్రంగా ఉంచాలి. మన ఈ నేచరే మనకి ఇక్కడ స్థానం కల్పించిందనే స్పృహతోటి ఉండాలి. మనం అందరం విచక్షణ గల జీవులం. ఏ జీవి కూడా ఇందాక ఒకసారి చెప్పాను, ఏ జీవి కూడా ప్రకృతికి ఎగెనెస్ట్గా వెళ్ళటం లేదు. మనం ఒక్కళ్ళమే డెవలప్మెంట్ పేరుతోటి ఇవన్నీ మర్చిపోయి, ప్రకృతే మనకు చోటు ఇచ్చింది అని మర్చిపోయి మనం మన తీర ప్రాంతాలన్నింటినీ కూడా చాలా ప్లాస్టిక్తోనే కాకుండా చాలా రకరకాలైనటువంటి కాలుష్యంతో మనం నింపేసి మన భవిష్యత్తులో భావితరాల మాట అట్టుంచండి, ప్రస్తుతం మన భవిష్యత్తునే మనం ప్రశ్నార్థకంగా చేసుకున్నాం. అసలు ఈ విజయవాడలో కానీ ఎప్పుడన్నా మన వరదలు అనేది విన్నామా? అలాగే వాయనాడ్ కేరళలో చాలా వరదలు వస్తున్నాయి. ఇవన్నీ ఏంటంటే గ్లోబల్ వార్మింగ్, మనం మానవ తప్పిదాలు ఇవన్నీ కూడా అప్పటి వరకు మాట్లాడుకుంటున్నారు. ఇవన్నీ కూడా అందరూ గ్రహించి ఎవరో పాలసీ మేకర్స్ చేస్తారనో ఇంకొకరు చేస్తారనో కాకుండా మన బాధ్యతగా మానవులు విచక్షణ గల జీవులుగా ప్రతి ఒక్కళ్ళు కూడా పర్యావరణ స్పృహతోటి ముందుకు వెళ్ళవలసిందిగా ఈ సందర్భంగా కోరుకుంటున్నాను.